కలెక్టర్ మహబూబ్ నగర్ నుంచి పంపింది.
దయచేసి ఇంత
కలెక్టర్ నాగర్ కర్నూలు సార్ ఫైల్ అంటే మా ఎస్సీ ఎస్టీ కమిషన్ మాకు మీరు చేయకపోతే ఎవరు చేస్తారనే ప్రెజర్ ఉంది మాకు. సో అది ఒకటి మాకు రిపోర్ట్ చేసేయండి. ఓకే సహదేవ్ దొరికిందా?
Yes sir.
Wanaparthy district
Wanaparthy sir.
మరి కలెక్టర్ గారు అన్ని చెప్పింది.
సో నాకు పంపిస్తే నేను పంపించాను.
అచ్చా, మీ మా మీ జిల్లా వరకు పంపించారు.
మీరు నాకు పంపించిన లిస్ట్ని సెగ్రిగేట్ చేసి ఐదుగురు కలెక్టర్స్ ఎవరో వాళ్ళకి పంపించాను.
ఓకే
కన్స్ట్రక్షన్ కాకుండా ల్యాండ్ ఓపెన్గానే ఉంది. మీన్ వైల్ ఏమైతే దగ్గర నాగర్ కర్నూలు కాదు సార్, ఇది వనపర్తిదే అయి ఉండాలి.
సరే, బార్డర్లు అటు ఇటు వచ్చిందేమో మరి. ఎస్సీ ఎస్టీలకు మనం ఏమైనా చేస్తున్నామా?
You are able to అయితే గద్వాల్ డిస్ట్రిక్ట్
మీరైతే అది చూసుకోండి కలెక్టర్ గారు.
అది రిపోర్ట్ పంపించండి ఒకటి.
అదే అదేనో అలాగే డిఆర్డిఏ నుండి సిఈఎఫ్ కూడా పర్టికులర్గా సెవెన్ పర్సెంటేజ్ ఉందో అవి కూడా వచ్చేటట్టు చూస్తున్నాం. ఉందా లిస్ట్?
మేజర్ దీనికోసమే అవసరం పడుతుంది క్యాస్ట్ సర్టిఫికేట్. పాత వాళ్ళు అప్లై లేదు అని అంటే they didn't apply for it.
Yes sir. Yes sir, నేను అట్లాగే ఆ కంక్లూజన్కి వచ్చాను సార్. వాళ్ళకు.
మన కబ్జాలో ఉంది, బోర్డు కూడా ఉంది సార్ అక్కడ. బోర్డు కూడా పెట్టినారు, అది ఫెన్సింగ్ కూడా చేసి పెట్టుకున్నాం దాన్ని.
వెళ్ళగా ఒక కొన్ని కన్సిడర్ చేసి వాళ్ళ ఫాదర్ చనిపోయాడు, వాళ్ళ మదర్ క్యాస్ట్ మీరు కన్సిడర్ చేయండి. వెళ్ళగా ఒక కొన్ని కన్సిడర్ చేసి వాళ్ళ ఫాదర్ చనిపోయాడు, వాళ్ళ మదర్ క్యాస్ట్ మీరు కన్సిడర్ చేయండి.
Thank you sir, thank you
Narayanpet మా ఇది కాబట్టి సారీ మేడంకి మీకు
thank you sir, thank you.
Members ఐదుగురు.
తీసేయండి. అయ్యో అటు సారీ. మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారు జనాదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారు, మిగిలిన ఉమ్మడి జిల్లా కలెక్టర్లందరికీ ఎస్పీలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ, ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, గౌరవ కమిషన్ సభ్యులు అందరికీ నమస్కారాలు.
జన అదాలత్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్టు కార్యక్రమాన్ని మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారు బాధ్యత తీసుకొని చాలా విజయవంతంగా కృషి చేసి విజయవంతం చేసినందుకు కమిషన్ తరపున కలెక్టర్ గారికి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. గత నెల ఖమ్మం, కొత్తగూడ జిల్లాల్లో ప్రారంభమైనటువంటి జన అదాలత్ కార్యక్రమం ఇది రెండో ఉమ్మడి జిల్లాగా ఇది పూర్తి స్థాయిలో విజయవంతమైపోయింది. ఖమ్మం, కొత్తగూడ జిల్లాల్లో పది కేసులకు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పది కేసులకు ఇక్కడే హియరింగ్ పెట్టి ఇక్కడే న్యాయం చేసే విధంగా ఒక కొత్త కాన్సెప్ట్. జన అదాలత్ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల దగ్గరికే కోర్టును, న్యాయస్థానాన్ని అందించేటువంటి ఒక నూతనమైనటువంటి నూతన ఒరవడిని సృష్టించేటువంటి కార్యక్రమం. కోర్టుకు వెళ్ళాలంటే బాధితుడు ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఏండ్ల తరబడి కేసులో కోర్టుల చుట్టూ తిరిగి న్యాయం ఎప్పుడు జరుగుతుందో తెలియలేనటువంటి దుస్థితిలో అనేక మంది దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం గడుపుతూ ఉన్నారు. కమిషను కోర్టుకు ఉండేటువంటి అధికారాలతో ఆ అధికారాలన్నింటినీ కూడా ఉపయోగించి ఈ వర్గాలకు న్యాయం చేసే విధంగా, ప్రజల దగ్గరికే న్యాయం అందించే విధంగా ఈ జన అదాలత్ అనేటువంటి కార్యక్రమాన్ని కమిషన్గా మేము డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ఇది రెండో జిల్లా. ఈ జిల్లాలో దాదాపుగా పది కేసులకు మేము హియరింగ్స్ పెడితే మూడు కేసులలో నారాయణపేటకు సంబంధించి రెండు కేసులు, నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి రెండు కేసులలో వారికి న్యాయం జరిగే విధంగా కలెక్టరు అండ్ ఆర్డీఓ సమక్షంలో వారికి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా వీటి మీద యాక్షన్ తీసుకొని వీరికి న్యాయం చేస్తామనేసి కూడా కలెక్టర్ సమక్షంలో ఆర్డీఓ గారు ఒప్పుకోవడం జరిగింది. మిగిలినటువంటి వనపర్తి, జోగులాంబాకు సంబంధించినటువంటి జిల్లాలలో రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఒక కేసు ఇంకా ట్రయల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది రెండు మూడు ఇంకో రెండో దశల ఆ ట్రయల్లో ఖచ్చితంగా వారికి కూడా న్యాయం వెలువడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే కమిషన్ నుంచి నోటీసులు తీసుకోగానే, ఎప్పుడైతే సమాన నోటీసు వెళ్ళగానే కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, విఆర్ఓ నుంచి అందరూ కూడా అప్రమత్తమైపోయి ఈ బాధితులకు న్యాయం చేయడం అనేది నిజంగా మాకు మా కమిషన్కి సమక్షంలో మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. నిజంగా ఇక్కడికే వచ్చి బాధితుడికి న్యాయం ఇచ్చిపోవడం, న్యాయం చేసిపోవడం అనేది నిజంగా ఒక పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈనాడు నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి ఒక ఇష్యూ సంవత్సరం కింద మా దగ్గర ఒక కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారి ఆదేశాలతోని రెండు ఎకరాల భూమి కబ్జా అయినటువంటి రెండు ఎకరాల భూమి దాన్ని దాన్ని హద్దులు పెట్టి ఫెన్సింగ్ చేసి బాధితుడికి అప్పగింపడం జరిగింది. అంటే ఈ పది సంవత్సరాల నుంచి తిరిగినటువంటి బాధితుడు ఒక తొమ్మిది నెలల కాలంలో న్యాయం పొందిందంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. రెండో ఇష్యూ, అదే జిల్లాకు సంబంధించినటువంటి రెండో ఇష్యూ, ముప్పై ఎకరాల భూమి ఇరవై మూడు ఇరవై మూడు బెనిఫిషియర్స్ గత సంవత్సరం మా దగ్గర కంప్లైంట్ చేస్తే ఈ తొమ్మిది నెలల ఈ కోవిడ్ పీరియడ్లో కొంచెం ఆలస్యం జరిగింది. ఇంకా కలెక్టర్ గారు ఇందాక నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు చెప్తా ఉన్నాడు, వీళ్ళందరికీ ఆల్రెడీ ఇరవై మూడు బెనిఫిషియర్కు పట్టా వచ్చేసినాయి, ఇది ధరణి రాగానే మేము ఇచ్చేస్తామని చెప్పిండు. అంటే గతంలో ముప్పై సంవత్సరాల కింద ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఈ దళితుల భూమిని కూడా మేము వాళ్లకు న్యాయం చేస్తున్నామని కలెక్టర్ గారు ప్రకటించడం కూడా నిజంగా ఎంతో ఈ కమిషన్ పర్యటన వల్ల ఎంతో సంతోషాన్ని మాకు కలిగిందనేసి కూడా సందర్భంగా చెప్తాను. మూడవది, నారాయణపేట జిల్లాకు సంబంధించి ఒక ఎకరంన్నర భూమిని మిగిలిన అగ్రకులానికి సంబంధించినటువంటి అదర్ క్యాస్ట్ అయినా ఆ కబ్జా చేసి ఆ భూమిలోకి మమ్మల్ని రానివ్వడం లేదంటే ఆర్డీఓ, ఎంఆర్ఓ వారు మేము ఖచ్చితంగా ఆ ఆ భూమిని వాళ్ళ నుంచి విడిపించి మీకు నెల రోజుల లోపట మీకు రిపోర్ట్ చేసి ఆ భూమిని వాళ్ళకు సర్వే చేసి అప్పగిస్తామని చెప్పడం కూడా జరిగింది. అదే జిల్లాకు సంబంధించినటువంటి అదే జిల్లాకు సంబంధించినటువంటి లోకిని రాజు అనేటువంటి ఎరకల కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మా భూమి పట్టా పాస్బుక్లు మా పైన ఉన్నాయి, వేరే కులం వాళ్ళు మమ్మల్ని భూమి మీదకి రానివ్వడం లేదన్నప్పుడు ఎస్పీ కలెక్టర్ గారి మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళంగానే ఇమ్మీడియట్లీ మేము వాళ్ళకి సపోర్ట్ చేసి తక్షణమే మీకు వారం పది రోజులల్లో మేము వాళ్ళ ల్యాండ్ ఆల్రెడీ మేము హద్దులు పెట్టినాం, మేము ఖచ్చితంగా పెన్షన్ ఇస్తు ఇచ్చినాం, వాళ్ళకు పొజిషన్లో ఇప్పించేటువంటి పూర్తి స్థాయి బాధ్యత అని ఎస్పీ డిఎస్పీ గారు అదేవిధంగా కలెక్టర్ కూడా చెప్పడం నిజంగా ఎంతో సంతోషం కలిగించింది. ఇట్లా ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి కేసులో ఒక మూడు కేసులకు తప్ప మిగిలిన కేసులన్నిటి కూడా పరిష్కారం జరిగిపోయింది. ఒక నెల రోజుల లోపట ఈ ఆరు కేసులకు పరిష్కార ఎనిమిది ఆరు కేసులకు పరిష్కారం ఖచ్చితంగా దొరికిపోయింది. మిగిలిన ఒక కేసులో ఎంఆర్ఓ గారు